చాలామంది పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోబోతున్నాయి. సో వాళ్ళందరితో ఈ సమ్మర్ హాలిడేస్ని ఎలా ఎంజాయ్ చేయాలనేసి చాలామంది అనుకుంటుంటారు. అమ్మమ్మ ఇంటికి, నానమ్మ ఇంటికి, ఇలా వేరే వేరే ప్లేస్కి వెళ్ళడం అన్నది, లేకపోతే సినిమాలకు, షికార్లకు, టూరిస్ట్ ప్లేస్లకు అలా వెళ్దామనేసి చాలామంది అనుకుంటారు. అయితే మీరు ఇంట్లో ఉండే మీ పిల్లలు మన చరిత్రలో మన భారతదేశం పైన ఎలాంటి దాడులు జరిగాయి, మన చరిత్రలో మన తెలంగాణ ఎలా మోసపోయింది, నిజాం రజాకార్లు ఎలా గొంతు కోసారు అన్న కొన్ని సినిమాలు అయితే మనకు ఓటీటీలో అండ్ మెయిన్ మెయిన్ స్ట్రీమ్ అంటే మన థియేటర్స్లో అయితే వచ్చేసాయి. ఆ సినిమాలు నేను లిస్ట్ చెప్తాను, అవి మాత్రం కంపల్సరీ మన పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చూడదగ్గ సినిమాలు. ఒకటి హనుమాన్. హనుమాన్ సినిమా వచ్చేసి మన ఆంజనేయ స్వామి గురించి ఏదైతే తెలుగులో రీసెంట్గా వచ్చిందో, తెలుగు హిందీలో డబ్ అయ్యి చాలా హిట్ అయిందో ఆ హనుమాన్ సినిమా. రెండు మీరు చూడాలి అనుకుంటే రజాకార్ని మాత్రం కంపల్సరీ మీ పిల్లల్ని చూపెట్టవచ్చు. ఎందుకంటే మనం తెలంగాణ గడ్డపైన పుట్టి పెరిగాం కాబట్టి రజాకార్ సినిమా అన్నది చాలా ఇంపార్టెంట్ మస్ట్ సినిమా. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు తీసిన ఈ సినిమా రజాకార్లు ఎలాంటి ఆకృత్యాలు చేశారు, రజాకార్లు ఎలా మన చరిత్రలో మన వాళ్ళపైన, మన లేడీస్ పైన, మన స్వాతంత్ర సమరయోధుల పైన ఎలాంటి ఆకృత్యాలు చేశారు అండ్ వాళ్ళ బారి నుంచి మనం ఎలా తప్పించుకున్నాము, మనం ఎలా స్వాతంత్రం పొందాము అన్నది రజాకార్ సినిమా. అండ్ థర్డ్ వచ్చేసరికి బస్తార్ అనేసి ఒక మూవీ. నక్సలైట్లు ఎలాంటి మారణకాండ సృష్టించారు, ఎంతమంది నక్సలైట్ల చేతిలో ఎంతమంది ఆర్మీ వాళ్ళు చనిపోయారు అన్నది ఒక సినిమా. అండ్ జేఎన్యూ అనేసి ఒక సినిమా వస్తుంది. ఆ జేఎన్యూ అనే సినిమా ఇంకా రిలీజ్ కాలేదు. జేఎన్యూ సినిమాని కూడా మస్ట్గా కంపల్సరీ చూడాలనేసి నేను అనుకుంటున్నా. అండ్ వీర్ సావర్కర్, వీర్ సావర్కర్ గారి గురించి చాలామంది తప్పుడు ఇమేజ్ని పోర్ట్రే చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకు ఈ సినిమా ఒక చెంపదెబ్బ అనేసి నేను అంటున్నా. ఎందుకంటే వీర్ సావర్కర్ సినిమా వచ్చేసి రణదీప్ కూడా ఇందులో యాక్ట్ చేశాడు. అండ్ నిజంగా మన ప్రపంచానికి తెలియని వీర్ సావర్కర్ కోణాన్ని ఈ సినిమాలో చూపెట్టారు. నిజంగా ఆయన బ్రిటిషర్స్కి తొత్తుగా అనేసి చాలామంది అంటుంటారు కదా, సో అసలు ఏంటి అన్నది ఈ సినిమా ద్వారా గట్స్ ఉన్న ఒక డైరెక్టర్ అండ్ రణదీప్ హుడా లాంటి యాక్టర్ బయటకు వచ్చి ఈ సినిమాని తీశారు. సో ఈ రజాకార్, జేఎన్యూ, వీర్ సావర్కర్, బస్తర్, హనుమాన్ ఈ ఐదు సినిమాలకైతే నేను సజెస్ట్ చేస్తున్నా. మీ పిల్లలతో మీరు కూర్చొని వీటిని ఎంజాయ్ చేయొచ్చు. అండ్ మన చరిత్రలో జరిగిన తప్పిదాల్ని మన తాత ముత్తాతలు ఎలా అయితే అనుభవించారో వాటిని మనం తెలియజేయవచ్చు. సో దీనివల్ల మన ప్రజెంట్తో పాటు మన ఫ్యూచర్ జనరేషన్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది అసలు చరిత్రలో ఏం జరిగింది అండ్ ఫ్యూచర్లో ఎలా ఉండాలి అనేసి. జై హింద్, జై భారత్.